Audio Jungle.
Welcome to Kaleshwaram TV. Telangana Anganwadi teachers అండ్ హెల్పర్స్ యూనియన్ సిఐటియు నాలుగవ మహాసభలు జయప్రదంగా జరిగాయి. యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు సమ్మక్క తెలంగాణ అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ సిఐటియు జయశంకర్ భూపాలపల్లి జిల్లా నాలుగో మహాసభలు శ్రామిక భవన్లో ఘనంగా జరిగాయి. ఈ మహాసభకు జిల్లా అధ్యక్షురాలు జి సత్యవాణి అధ్యక్షతన వహించారు. ఈ మహాసభను ఉద్దేశించి యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు సమ్మక్క మాట్లాడుతూ ఐసిడిఎస్ను బలోపేతం చేయాలని, పిఎం శ్రీ విద్యను అంగన్వాడీ కేంద్రాల్లో నిర్వహించాలని, విద్యా బోధన బాధ్యతను అంగన్వాడీ టీచర్లకు, హెల్పర్లకు ఇవ్వాలని, అదనపు వేతనములు చెల్లించాలని, అదనపు పనులు రద్దు చేయాలని, ఖాళీ పోస్టులను భర్తీ చేయాలని, 6 సంవత్సరాల లోపు పిల్లలకు ప్రైవేట్ స్కూల్స్ నడపడానికి అనుమతి ఇవ్వకూడదని డిమాండ్ చేశారు. యూనియన్ ప్రధాన కార్యదర్శి ఐరెడ్డి జయప్రద కార్యదర్శి నివేదిక ప్రవేశపెడుతూ వారు మాట్లాడుతూ ఐసిడిఎస్కు సంబంధం లేని బిఎల్ఓ తదితర అదనపు పనులు రద్దు చేయాలని, ఐసిడిఎస్ను రక్షించుకోవాలంటే పోరాటం తప్ప మరో మార్గం లేదన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఐసిడిఎస్ను నిర్వీర్యం చేయడం కోసం గతంలో కూడా అనేక ప్రయత్నాలు చేశాయని, మదర్స్ కమిటీలో గ్రామ పంచాయతీలకు అప్పగించాలని చూశారని, నగదు బదిలీ, ప్యాకెట్ ఫుడ్స్, సీసీ కెమెరాలు, బయోమెట్రిక్ తదితర అనేక ఐసిడిఎస్ వ్యతిరేక విధానాలు తెచ్చారన్నారు. ఈ విధానాలను అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ సమరశీల పోరాటం ద్వారా వెనక్కి కొట్టారు. ఇప్పుడు కూడా పై విధానాలకు వ్యతిరేకంగా ఐసిడిఎస్ రక్షణ కోసం ప్రీ ప్రైమరీ పిఎం విద్యను అంగన్వాడీ కేంద్రాల్లోనే ప్రభుత్వం నిర్వహించాలని, ఇతర సమస్యల పరిష్కారం కోసం మరిన్ని సమరశీల పోరాటాలకు అంగన్వాడీ టీచర్స్ సిద్ధం కావాలని విజ్ఞప్తి చేశారు. యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షురాలు గుర్రం దేవేందర్, యూనియన్ ములుగు జిల్లా అధ్యక్షురాలు సరోజన ప్రసంగించారు. అనంతరం నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోగా మహాసభ ఆమోదించింది. యూనియన్ గౌరవ అధ్యక్షులు గుర్రం దేవేందర్, యూనియన్ అధ్యక్షురాలు జి సత్యవాణి, యూనియన్ ప్రధాన కార్యదర్శి ఐరెడ్డి జయప్రద, యూనియన్ జిల్లా కోశాధికారి పద్మ, ఉపాధ్యక్షులు పి సుజాత, జ్యోతి, శ్రీలత, శ్రీకళ, సత్యవతి, ఆదిలక్ష్మి, నిర్మల, యూనియన్ జిల్లా సహాయ కార్యదర్శులు CH Malleswari, A Ajanta, P Swapna, Bheemakka, CH Mahalakshmi, P Balamma, V Vijaya, CH Srilatha, Devika, Sarakka తదితరులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
అభివృద్ధి అవుతారు అనే పద్ధతిలో వీళ్ళని ఆలోచించారంటే వాళ్ళు ఎందుకు ఆలోచిస్తారు? ఎప్పుడైనా కూడా ప్రభుత్వాలు ప్రభుత్వాలు ఒకటే అవుతారు, వేరే అయితే మనము కాబట్టి వాళ్ళు అట్లా ఆ పద్ధతిలో ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా పోరాటానికి దిగాలి. ఎందుకు అంటే మా పిల్లల్ని తీసుకుపోవడానికి ఖబర్దార్ నువ్వెవరు? అసలు మాకు ఐసిడిఎస్ స్థాపించిందే తల్లి బిడ్డల సంరక్షణ. మేము 6 సంవత్సరాల దాకా ఉంచుకుంటాము. నువ్వు ప్రభుత్వ స్కూళ్లకు అనుమతి కూడా ఇవ్వకుండా జీవోలను రద్దు చేయి. దేవుడు అంటే మన స్కూల్కు రారా వాళ్ళు? ఐసిడిఎస్ మన అంగన్వాడీ స్కూళ్ళను కూడా ప్రైవేట్ స్కూళ్ళకు, గవర్నమెంట్ స్కూల్ ఏదైతే ఉన్నాయో ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా అంగన్వాడీ సెంటర్లను తయారు చేయండి. ఎందుకు రారు పిల్లలు?
ఇప్పుడు మనకి ఏది లేదు కదా, చేసుకోవద్దు.
ఎందుకు రారు? మన దగ్గరికి రారా వాళ్ళు? ప్రైవేట్ స్కూళ్ళు అంత అట్రాక్ట్గా ఉన్నప్పుడు మరి మన స్కూళ్ళను ఎందుకు చేస్తలేరు? మన స్కూళ్ళను కూడా వాళ్ళు ఆహ్లాదకరంగా చెయ్యాలి కదా. బొమ్మలో, పెయింటింగో, లైట్లో, బీరువలో, ఇంకా ఇంకా అన్ని పిల్లలకి ఏమైతే ఆట వస్తువులు ఇట్లా సంబంధించినవి ఉంటాయో అవన్నీ కూడా మన స్కూల్లో ఉంటే కనుక వాళ్ళు ఎందుకు రారు? మనం ఎందుకు చెప్పము? మనం కూడా ఇంటర్, డిగ్రీలు, పీజీలు కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. మరి మనం చెప్పలేమా? స్కూలు ఇప్పుడు చెప్తలేమా? ఇప్పుడు ఏబిసిడీలు చెప్తలేమా? ఇప్పుడు ఆలు చెప్తలేమా? ఇప్పుడు ఆటలు పాటలు చెప్తలేమా? మరి ఇవన్నీ మనం చెప్పిన తర్వాత మనం తీసుకొని ఇంకొకరి చేతులకు మనం ఎట్లా పెడతాం? ఇది మేజర్గా ఉన్న ప్రాబ్లం కాబట్టి నేను దీని గురించి చెప్తానా? ఎట్లా పెడతాము? ఇప్పుడు వాడు కేవలంగా ఈ 1000 కనుక ఇంప్లిమెంట్ అయ్యేది ఉంటే రేపు కనుక సెంటర్లు లేకుండా చేసే పద్ధతిలో ఉన్నాడు. ఇలా ఖర్చులు కొట్టద్దు అని మీకు నిన్నటి నుండి మెసేజ్లు వస్తాను, ఎవరన్నా అబ్జర్వ్ చేసిండ్రా? అది మెయిన్ మనకు ఎసరు పెట్టడానికే ఈ ప్రభుత్వాలు. ఎందుకు అని అంటే ఇప్పుడు మనము మన సెంటర్కి వచ్చే పిల్లలు 10 మంది ఉన్నా కూడా ఒకవేళ రారు, 6 ఉన్నా కూడా మనం ఏం చెప్తామని అంటే అమ్మ రాలేదు, మేడం రాలేదంటే ఇప్పుడే పోయినని మనం చెప్తాం. కానీ మేడం వచ్చినప్పుడు ఏం చెప్తుంది ఆమె? నలుగురుంటే నలుగురికే పెట్టుకుంటుంది, ఆ నలుగురికే ఖర్చులు తింటుంది. మరి అప్పుడు ప్రభుత్వానికి ఏ లేకపోతుంది, రాతపూర్వకంగా వాళ్ళు ఇచ్చిందే పోతుంది కదా. మరి అది మనకు నష్టమా కాదా? అది పని భారం తగ్గింది అనుకునే మాట మాత్రం మనం ఆలోచించుకోవాలి. పని భారం తగ్గుడు కాదు, మన సెంటర్లకు ఎసరు పెట్టే ప్లాన్ అది. ఆ ప్లాన్ కూడా మనం తిప్పి కొట్టాలి రాబోయే రోజులలో. అసలు అది ఇంప్లిమెంటేషన్ కావద్దు, మా ఖర్చులు మేమే కొడతాము, మా వర్క్ మేమే చేసుకుంటాము.
వచ్చే ఫోటో క్యాప్చర్ చెయ్యొద్దు ఇక.
మీరు అంతగానం ఆలోచించే మాట ఉంటే ఫస్ట్ ఫేస్ క్యాప్.